మిత్రులారా, అందరికీ నమస్కారాలు. అఖిల భారత ప్రజాతంత్ర 14వ జాతీయ మహాసభలు పోరాటాల గడ్డైనటువంటి telangana రాష్ట్రంలో జరుగుతున్నందుకు telangana రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరీమణులు, ప్రజాతంత్ర ఉద్యమకారులు ఎంతో గర్వంగా ఫీల్ కావటం అనేది జరుగుతూ ఉన్నది. ఈ మహాసభలో, మహాసభ అంటే ఏదో ప్రతినిధులు కూర్చొని కొన్ని విషయాలు మాట్లాడుకొని నూతన కమిటీని వేసుకొని వెళ్ళటం కాదు, బహిరంగ సభ జరుపుకొని నాలుగు మాటలు చెప్పి వెళ్ళటం కాదు. వీళ్ళు ఇక్కడ మహాసభ జరుపుతున్నారంటే దేశవ్యాప్తంగా మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన ఒక బలమైనటువంటి చర్చ జరుపుతారు. ఆ సమస్యలు పరిష్కారం చేసుకోవటానికి తగినటువంటి తీర్మానాలు, కర్తవ్యాలు తీసుకొని, ప్రతిజ్ఞ తీసుకొని పోరాటాలు సాగించడం కొరకే ఒక పోరాటాల వేదికగా హైదరాబాద్, ఈ telangana గడ్డ ఆ రకంగా ఏంటంటే ఉపయోగపడాలని చెప్పేసి అందరూ కూడా ఆశిస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగానే ఈరోజు ఈ మహాసభల్లో చర్చ కూడా జరుగుతున్న విషయం ఇంతకుముందు మాట్లాడినటువంటి మన నాయకులు చెప్పారు. నాయకులు చెప్పినటువంటి అన్నీ కూడా telangana రాష్ట్రంలో మనం అమలు చేస్తామా లేదా, అలాంటి పోరాటాలు చేసి సాధించుకుంటామా లేదా అని చెప్పేసి వాళ్ళకు మనం హామీ ఇవ్వాలి. telangana రాష్ట్రం నుండి BJP RSS మతోన్మాద శక్తులని తరిమి కొట్టాలని పిలుపునిచ్చారు దేశవ్యాప్తంగా. telangana రాష్ట్రంలో BJP RSS శక్తులని తరిమి కొడదామా లేదా చెప్పండి, అందరు చెప్పాలి. BJP RSS మతోన్మాద శక్తులని telangana రాష్ట్రం నుండి తరిమి కొడదామా లేదా? అందరు గట్టిగా అనాలి, చేతులెత్తి. telangana రాష్ట్రం నుండి తరిమి కొడతాం కదా. నిజంగా చెప్పాలంటే మన దేశానికి స్వాతంత్రం వచ్చి రేపు 77వ గణతంత్ర దినోత్సవం కూడా జరుపుకోబోతా ఉన్నారు. సగభాగంగా ఉన్నటువంటి మహిళలు అన్ని రంగాల్లో వెనుకబడటం అనేది జరుగుతూ ఉన్నది. కారణమేంది? వాస్తవంగా పురుషుల కంటే మహిళలే ఎక్కువ కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. పుణ్యవతి గారు చెప్పారు, మహిళలకు డబల్ డబల్ శ్రమ.
బిడ్డల్ని కనాలి, వాళ్ళని పోషించాలి, వ్యవసాయ పనులు పోవాలి, కార్ఖానాలో పోవాలి, ఉద్యోగాలు చేయాలి, మగవాళ్లతో పాటు మళ్ళీ ఏంటంటే అన్ని రంగాల్లో వెనుకబాటు అనేది కనిపించడం అనేది జరుగుతూ ఉంది. విద్యలో కానీ, ఉపాధిలో కానీ, గౌరవించేటువంటి విషయంలో కానీ అసమానతలు ఇవన్నీ కూడా రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. దీనికి కారణం ఏంటంటే నాటి నుండి నేటి వరకు కేంద్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి పాలక వర్గాలు అవలంబిస్తున్నటువంటి దివాలా కోరు పనికి వాళ్ళ విధానాల వల్లనే, స్త్రీల పట్ల వివక్షత చూయించటం వల్లనే, పాలకుల నిర్లక్ష్యం వల్లనే ఇవాళ సగభాగంగా ఉన్నటువంటి మహిళలు అన్ని రంగాల్లో వెనుకబాటుతనానికి కారణం తప్ప ఇంకోటి కాదు. ఈ సమస్య పరిష్కారం కావాలంటే, మహిళలకు న్యాయం జరగాలంటే పెద్ద ఎత్తున సమరశీల పోరాటాలు నడిపించడానికి ఇవాళ సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. అదే రకంగా ఈ మధ్యనే ఖమ్మంలో వామపక్ష పార్టీకి సంబంధించినటువంటి వారు ఒక సభ జరిపితే ముఖ్యమంత్రి గారు ఆ సభలో ప్రసంగించడం అనేది జరిగింది. మీరు ఉద్యమాలు చేయండి, ఉద్యమాల ద్వారా మీరేదైతే చెప్తున్నారో వాటినే మేము అమలు చేస్తున్నాం, అవి పరిష్కారం కావటానికే జీవోలు చట్టాలు తెస్తున్నామని చెప్పి అంటా ఉన్నారు. ముఖ్యమంత్రి గారికి కూడా ఈ వేదిక నుంచి మనం తెలియజేస్తా ఉన్నాం, మీరు మహాలక్ష్మి పథకం ద్వారా మీరు 6 గ్యారంటీ పథకాలు ప్రకటించారు ఎన్నికల ముందు. మహాలక్ష్మి పథకం ద్వారా నెలకు 2500 రూపాయలు ఇస్తామని ప్రతి మహిళకు చెప్పారు. ఇప్పటికీ 2 సంవత్సరాలు అవుతున్నా కూడా అది అమలు కావటం లేదు. మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా కూడా మహాలక్ష్మి పథకం 2500 ప్రతి మహిళకు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ వేదిక నుంచి ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తా ఉన్నాం. ఇవ్వాలా లేదా చెప్పండి అమ్మా? 2500 ఇవ్వాలా లేదా? పేదలకు ఇళ్ల స్థలాలు ఇండ్లు ఇవ్వాలా లేదా? పెన్షన్లు ఇవ్వాలా లేదా? బీజేపీ వాళ్ళని తరిమి కొడదామా లేదా? మహిళా సమస్యల పైన పోరాటాలు నడుపుతారా లేదా? ఇక్కడ కూర్చున్న ఇంతకుముందు అమ్మలు చెప్పిన అన్ని కూడా telangana రాష్ట్రంలో పరిష్కారం కావటానికి బలమైన పోరాటాలు ఈ మహాసభ తర్వాత చెయ్యాలి. చేస్తాం కదా, చేస్తారు. కాబట్టి రాష్ట్ర నలుమూల నుండి అనేక ఇబ్బందులున్నా, వ్యవసాయ పనులున్నా కూడా వాటిని పక్కన పెట్టి వేలాది మంది మహిళలు ఈ రోజు ఏంటంటే ఈ సభకు రావటం అనేది జరిగింది. మరి ఈ సభ ఇక్కడ తీసుకునేటువంటి నిర్ణయాలు వృధా కావు. ఖచ్చితంగా రాబోయే కాలంలో మహిళల సమస్యల పరిష్కారం కొరకు ఇదొక వేదికగా telangana రాష్ట్రం హైదరాబాద్ ఈ మహాసభ ఆ స్పిరిట్లో మరి ఆ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని వెళ్తారని చెప్పేసి మేము అందరూ కూడా ఆశించడం అనేది జరుగుతుంది. దానికి అనుగుణంగా మా పాత్ర కూడా ఉంటుందని చెప్పి హామీ ఇస్తూ సెలవు.